అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మన యొక్క దినం మనకు అనుగ్రహించాడు ఆయన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకై. కాబట్టి ఇప్పుడు కొంత సమయాన్ని మన వాక్యం ధ్యానించబోతున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఒకవేళ బైబిల్ తీసుకొని చూడగలిగితే ఆ వాక్యాలను చదువుకోండి. అప్పుడు దేవుడు మీతో కూడా మాట్లాడతాడు. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా కాపాడి భద్రపరుస్తూ వచ్చారు ప్రభా, మమ్మల్ని సజీవులుగా కూడా ఉంచారు. అంతేకాదు ప్రభా, మీ వాక్యాన్ని ధ్యానించేదానికి సమయం అనుగ్రహించారు. మీ దాసుని అభిషేకించండి, మీ దగ్గర మాటలు దయచేయండి, వినేవారి క్షమాభివృద్ధి కలుగు చేయండి. ఎవరెవరు మా ప్రభు వింటున్నారో వాళ్ళందరూ దీవించి ఆశీర్వదించండి. మీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించండి. మీ నామను మహిమపరచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మనం పోయినసారి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో కొన్ని వచనాలు ధ్యానిస్తూ వచ్చాము. తిరిగి ఈ రోజున మరి రెండు మూడు విషయాలు ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎఫెసులో ఉన్న సంఘ దూతకి ఇలాగు వ్రాయుము, ఏడు నక్షత్రాలు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభాల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగు ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవని అపోస్తులు కాకే తమ అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు నా సహనము కలిగి నా నామం నిమిత్తము భారం భరించి అలయలేదని నేను ఎరుగుదును. చాలు. చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఎఫెసు సంఘము గురించి రాస్తూ ప్రభు ముందుగానే చెప్తూ వచ్చాడు. మరి ఇక్కడ దూత అంటే ఏంటో కొన్నిసార్లు మనం చూస్తూ వచ్చాము, ఏడు అంటే ఏమిటో చూస్తూ వచ్చాము, నక్షత్రాలు అంటే ఏంటో చూసే చూసాము, దీపస్తంభాలు అంటే ఏంటో చూస్తూ వచ్చాము. ఇవన్నీ కూడా మనము ధ్యానించాము. ఇప్పుడు మనం ధ్యానించబోయేది ఏంటంటే, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము, నీవు దుష్టులను సహింపలే సహింపలేవనియు అపోస్తులు కాకే తమ అపోస్తులను చెప్పుకున్న వారు పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటువనియు. అంటే సంఘములో ఏమేమి ఉండాలి అనే విషయాన్ని గురించి ఇక్కడ మనం చూస్తున్నాం.
నేడు మనం అనేక సంఘాలకు వెళుతుంటున్నాం కదా. కొంతమంది గ్రామాల్లో వాళ్ళ సంఘాలు ఉన్నాయి, కొంతమంది పట్టణాల్లో వాళ్ళ సంఘాలు ఉన్నాయి, కొంతమంది చాలా ఉన్నత స్థాయిలో కార్పొరేట్ స్థాయిలో వారి సంఘాలు కూడా ఉన్నాయి. ఒక సంఘం అనే దానికి ఏమేమి ఉంటాయో ఇక్కడ చూద్దాం. దేవుని వాక్యంలో చూస్తే కానీ మనకు సంఘం అంటే అర్థం కాదు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును అంటున్నాడు. అంటే ఇక్కడ దేవుని యొక్క సంఘంలో కొన్ని క్రియలు ఉండాలి. ఏమిటి ఆ క్రియలు? దేవుని సంఘంలో ఉండవలసిన క్రియలు ఏంటంటే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండులో ఉంటాయి ఆ మాటలు. అపోస్తుల బోధ అంటే ఏమిటి అనగా దేవుని యొక్క వాక్యం అనే బోధ అనేది కలిగి ఉండాలి. ఎవరి బోధ ఉండాలో? అపోస్తులు. అపోస్తులు అంటే ఎవరు? దేవుని ద్వారా పిలువబడి పంపబడి విశ్వాసం మీద ఆధారపడి సేవ చేసేటటువంటి వారు, సామాన్యంగా జీవించి తమను తాము తగ్గించుకొని శరీరాశలను జయించి లోకమును జయించి శైతానును జయించుకుంటూ సంఘానికి మాదిరికరంగా ఉంటూ తమను తాము ప్రభు కొరక సిలువను వేసుకుంటూ సమస్తాన్ని సహించుకుంటూ ముందుకు వెళ్ళే వారిని అపోస్తులు అంటారు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, కాబట్టి వారి బోధ అదొక క్రియ. రెండవది అక్కడ ప్రార్థన ఉండాలి. దేవుని సంఘంలో ప్రార్థన ఉండాలి. అది కేవలము సేవకుని వరకైనా కాదు, సంఘానికి రాస్తున్నాడు ఇక్కడ. కాబట్టి సంఘంలో ప్రార్థన ఉన్నది. ఆ ప్రార్థనలో సంఘంలో ఉన్న అనుకున్నటువంటి మనం అందరము ఏకీభవించగలుగుతున్నామా? బైబిల్ స్టడీలో మనము ఏకీభవించగలుగుతున్నామా? ఆ ప్రార్థనలో ఏకీభవించగలుగుతున్నామా? ఇంకా కొన్ని ఉంటున్నాయి. అదేంటి? మరి ప్రభు యొక్క బలాన్ని గురించి రాయబడినటువంటిది. అనగా సంఘంలో ప్రభు బలం ఉండాలి. ప్రభు బలం ఉంటుంది ప్రతి ఒక్క సంఘంలో, కానీ అది వాక్యానుసారంగా ఉండాలి. మొదటి విషయం ఏంటంటే అది ఎవరు ద్వారా తీసుకురాబడుతుందంటే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. మరి అది ప్రభు వల్ల నేను పొందితేనే అంటున్నాడు మరి కొరింథీ పదకొండు అధ్యాయంలో. కాబట్టి ఇది ప్రభు ద్వారా పొందినటువంటి దర్శనం. అది ఏమిటి ఆ దర్శనము? ఎడతెగక ప్రభు యొక్క రొట్టెలో ప్రతి ఆదివారం పొందేటటువంటి దర్శనం. అదొక క్రియ. ఉన్నదా? మనం పోయే సంఘాల్లో ఆ క్రియలు ఉన్నాయా? ప్రార్థనా కూడిక ఉన్నదా? బైబిల్ పఠనం ఉన్నదా? తర్వాత రెండవది, ఆ మూడవది అక్కడ సహవాసం అని ఉంది. ఈ సహవాసంలో చిన్న బిడ్డల యొక్క సహవాసం ఉంటుంది. దాన్ని సండే స్కూల్ పరిచర్య అంటారు. ఉన్నదా మనకు చిన్న బిడ్డల పరిచర్య మన యొక్క సంఘంలో?
సహోదరుల పరిచర్య అంటారు. ఉన్నదా ఆ పరిచర్య నేడు మన సంఘాల్లో ఉన్నదా? ఇంకా సువార్త పరిచర్య అంటారు. కాబట్టి సువార్తగా కొంతమంది సహోదరులు సహోదరులు కలిసి ఆ పరిచర్యకు మనం వెళుతుంటున్నామా? ఇలాగ అనేకమైనటువంటి యొక్క సంఘములో పరిచర్యలు ఉంటున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా క్రియలు, ప్రభు కొరకై దేవుని మందిరంలో ఉండవలసినటువంటి క్రియలు ఇవన్నీ. మరి ఉన్నాయా? మీరు వెళ్ళేటటువంటి సంఘాల్లో ఉన్నవా? లేకపోతే అది సంఘం ఎలాగవుతుంది? దేవుడు కోరుకున్న సంఘం ఎలాగవుతుంది? దేవుడు ఎలాగా మాట్లాడతాడు ఆ సంఘంలో ఉండి? అందుకనే నీ క్రియలు, కాబట్టి మనం చేసే ప్రతి క్రియలను ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాము, ఆయనకు తెలుసది. మనం ఆరాధన చేస్తున్నాము, ఆయన తెలుసది. మనం బోధనలు చేస్తున్నాము, ఆయన తెలుసది. మనం చేసే ప్రతి క్రియ ఆయనకు తెలుసది. అంతేకాదు, మనము క్రియారూపంగా ఇచ్చినటువంటి కాను కూడా ఆయనకు తెలుసు. నీ క్రియలు నాకు తెలుసు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, సంఘంలో క్రియలు అనేవి ఉండాలా. ఇంకా ఏం క్రియలు ఉంటాయి సంఘంలో? సంఘంలో ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి. ఇవన్నీ క్రియలే, ఆత్మీయమైనటువంటి క్రియలు. ఈ క్రియలు ఉన్నాయా మన సంఘాల్లో? మనం వెళ్ళే సంఘాల్లో, మీరు ఏ సంఘానికి వెళుతుంటున్నారో ఆ సంఘాల్లో ఈ క్రియలు ఉన్నాయా? లేకపోతే అక్కడ దేవుడు ఉండడు, దేవుడు మాట్లాడడు, దేవుని యొక్క కార్యాలు మీరు చూడలేరు. అది ఒక నామకార్థమైన సంఘం, అది వాక్యానుసారం కానటువంటి సంఘం అది. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, రాత్రికాలం ప్రభునితో మాట్లాడే మాట ఏంటంటే, నీ క్రియలు నాకు తెలుసు అంటున్నాడు. నీ క్రియలు నాకు తెలుసు అంటున్నాడు. అయితే ఇప్పుడు రెండవది ఏమిటంటే, నీ కష్టమును అంటున్నాడు. అనగా సంఘం అనేది కష్టం ఉండాల. సంఘము కష్టపడుతుంది. దైవ సేవకులు కష్టపడాలా, నమ్మినటువంటి ప్రభు బిడ్డలు కష్టపడాలా. కష్టపడడం అంటే ఏమిటి? ఇప్పుడు దేవుని యొక్క మందిరం మనం రావాలి, దూర ప్రాంతంలో ఉన్నాము, మరి వస్తున్నామంటే కష్టపడుతున్నాం కదా. దాని కొరకు కొంత డబ్బు కూడా చెల్లించి, కొంత క్రయం కూడా చెల్లించి కష్టపడి దూరాన్ని నుంచి వస్తున్నాం, కష్టపడి డబ్బు కూడా ఇస్తుంటున్నాం. అది కూడా అంటున్నాడు ప్రభు, నాకు తెలుసు, అది కూడా నా కొరకే నువ్వు కష్టపడుతున్నావు. అంతేకాదు, సువార్త పెడుతున్నారు అనేక స్థలాలకు మీరు.
మరి వెళ్ళాలన్నప్పుడు చాలా కష్టతరమైన విషయమే. దగ్గర కొన్ని ప్రాంతాలు, దూరపు కొన్ని ప్రాంతాలు, రకరకాలైనటువంటి ప్రాంతాల్లో మీరు సువార్త ప్రకటించాలి. అది కష్టతరమైన విషయమే. అయితే ఆ కష్టం కూడా నాకు తెలుసు, ఆ కష్టం కూడా నాకు తెలుసు. మరి కొందరు మీరు ప్రభు నమ్ముకున్న కారణం చేత మరి మిమ్మల్ని కొంతమంది బాధ పెట్టి కొంతమంది కష్టపెడుతుంటున్నారు. ఇంటిలో మిమ్మల్ని చాలా కష్టపెడుతున్నారు. భర్తలైతే భార్యలను రానివ్వకుండా ఆ సమయంలో అనేకమైనటువంటి యొక్క పనులు చూపిస్తూ భార్యలను కష్టపెడుతున్నారు, భార్యలను నిష్ఠూర పెడుతున్నారు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఆ కష్టాలనే ఉండాలి. మనము ప్రభు కొరకై ఆ కష్టాలు మనం పడాలి. ఎన్నో రకాల కష్టాలు వస్తాయి. నువ్వు దేవుని మందిరానికి వస్తూ ఉంటే నువ్వు పనిచేసే ఆఫీస్ వాళ్ళు నిన్ను కష్టపెడుతూ వస్తారు. నువ్వు ఉన్నటువంటి ఏరియాలో ఉన్న ప్రాంతం వారు కూడా నిన్ను కష్టపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. నువ్వు ప్రయాణం చేస్తున్నా కూడా నీ నిన్ను కష్టపెట్టే వాళ్ళు ఉంటారు. కష్టం అనేది తప్పనిసరిగా ఈ లోకంలో మనం పొందవలసినటువంటిదే. అది ప్రభు అన్నాడు, ఆ కష్టం కూడా నాకు తెలుసు, నువ్వు పడే కష్టం నాకు తెలుసు. చూసారా, చాలామందికి ఏ కష్టం లేదండి మాకు అంటారు. వాళ్ళు దేవుని బిడ్డలే కారు. ఒక దైవ సేవకుడిగా నువ్వు కష్టపడకపోతే నువ్వు దేవుని యొక్క సేవకుడు కాదు. కష్టపడాలా. ప్రభు మనకిచ్చిన శక్తి కొలది, ప్రభు మనకిచ్చిన అవకాశం కొలది, ప్రభుకిచ్చిన మన జ్ఞానము కొలది, ప్రభు మనకిచ్చినటువంటి కృప కొలది మనం కష్టపడుతూ రావాలి. ఈనాడు దైవ సేవకులు కష్టపడుతున్నారా? కష్టపడడానికి ఇష్టపడటంలా. ఎక్కడో ఉంటున్నారు, టీవీలో మాట్లాడుతున్నారు, ఎక్కడో ఉంటున్నారు, స్క్రీన్లో మాట్లాడుతుంటున్నారు. అలాగా కార్లు ఎక్కుతారు, ఇలాగ కార్లు దిగేస్తారు. ప్రియమైన సోదరి సోదరులారా, కష్టపడడం నేర్చుకోవాలి. కష్టం లేనటువంటి సంఘము సంఘమే కాదు. దైవ సేవకులు కష్టపడాలి, అక్కడున్న ప్రజలు కష్టపడాలి. అప్పుడే ప్రభు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రభు కొరకు నువ్వేం కష్టపడుతున్నావు? ప్రభు కొరకై కొన్ని ఆత్మలు సంపాదించాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? కొన్నిసార్లు మనం అక్కడికి వెళ్ళాలా, అది కష్టతరమైన విషయమే. కొన్నిసార్లు కాలినడకన వెళ్ళాలా, అది కష్టతరమైన విషయమే. కొన్నిసార్లు వర్షాల్లో వెళ్ళాలా, కొన్నిసార్లు ఎండాకాలం వెళ్ళాలి. కష్టతరమైన విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి దేవుని యొక్క సంఘమా ఎఫెసీ సంఘంలో ఇవన్నీ ఉన్నవి ప్రభు ఎరిగాడు అంటున్నాడు. కాబట్టి మనకి మనం అనుకుంటాము ప్రభుకు తెలియదేమో అనుకుంటాం మన కష్టం. అయ్యో నేను పడుతున్న కష్టము ప్రభుకు తెలియదు. కొంతమంది వాళ్ళ కొరకే వాళ్ళు కష్టపడతా ఉంటారు. ప్రియమైన వారిలారా, అది గుర్తుంచుకోండి. మీకై మీరు కష్టపడతారు, సంపాదన కొరకు, బిడ్డల కొరకు, ఇంటి కొరకు, ఆస్తుల కొరకు, స్థలాల కొరకు, పొలాల కొరకు, రకరకాలైన ఈ లోకం కొరకు మీరు ఎన్నో రకాల కష్టాలు పడతారు. అది లెక్కింపులోకి రాదు. ప్రభు కొరకై నువ్వేం చేసావో ఆ కష్టమంతా ఆయనకు తెలుసు.
ప్రభు కొరకై ఏం బాధపడుతున్నావో ఆ ఆ బాధ ఆయనకు తెలుసు. మూడో మాట అంటున్నాడు ఆయన, నీ సహనము నేను ఎరుగుదును అంటున్నాడు. కనుక ఎప్పుడైతే మనం ప్రభు నమ్ముకున్నామో ఆ రోజు నుంచి మనము సహించుకోవడం నేర్చుకోవాలి. అది ఆ రోజు నుంచే ప్రారంభించబడుతుంది. ఎట్లా సహించుకోవాలంటే, కొంతమంది నిన్ను చూసి నవ్వుతారు, అబ్బో వీడు పెద్ద భక్తుడైపోయినాడండి, ఈమె చాలా భక్తురాలైపోయింది, ఇంతమంది ఇలాగుండేవాళ్ళు, ఇంతమంది ఇలాగుండేవాళ్ళు, అలాగ చేసేవాళ్ళు, ఇలాగ చేసేవాళ్ళు, తిరిగి మనం మాటల ద్వారా మనం గుచ్చుతూ ఉంటారు. అప్పుడు సహించుకుంటూ ఉండాలి. కొంత కొన్నిసార్లు మనము ఇంట్లో పెద్ద భక్తురాలు అయిపోయినావే, మందిరం పోబోతున్నవే, భక్తులు అయిపోయినావే, చర్చి పోవాలనుకుంటున్నవే, బంధువుల ద్వారా మనకు అనేకమైన ఆటంకాలు అభ్యంతరాలు వస్తాయి. వారిని సహించుకోవాలి మనము. సహనం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈ లక్షణము పరసంబంధమైనది, భూలోక సంబంధమైనటువంటిది కాదు. ప్రభు సహించాడు, మనం సహించమంటున్నాడు. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన క్రియలు చేశాడు, మనం క్రియలు చేయమని చెప్తుంటున్నాడు. ఆయన కష్టపడ్డాడు, మనం కష్టపడమని చెప్తుంటున్నాడు. ఆయన ఎంతగా కష్టపడ్డాడు తెలిసిన? కొండ ప్రాంతాల్లో నివసించాడు, అరణ్య ప్రాంతాల్లో నివసించాడు. ఆయనకి ఇల్లు అంటూ లేదు. ఏదో అంత ఎవరైనా పెడితే అంత భోంచేసేవాడు. అర్థం చేసుకోనండి, నిజమైన సంఘం ఎలాగుంటుందో, నిజమైన దైవ సేవకులు ఎలాగుండాలో, సంఘంలో ఉండవలసినటువంటి రూపురేఖలు ఏంటో అవన్నీ మనకు తెలియకపోతే, మన ప్రభు నమ్మి కూడా పరలోకం పోకపోతే ఎంత ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించేయండి. అందుకని ఏమంటున్నా మళ్ళా, నీ సహనాన్ని నేను ఎరుగుతాను అంటున్నా. సహించుకుంటున్నామా? కొన్నిసార్లు ప్రభు నమ్ముకున్నామంటే ఒక్క మాట కోర్చుకోలేము, మాటకు మాట అనేస్తాము, దెబ్బకి దెబ్బ కొట్టేసేస్తాము. మరి కక్ష తెచ్చుకుంటాం, కక్ష సాధింపులు ఉంటాయి, లోన అనే పౌరుషాలు పెట్టుకుంటాం, పగల పెట్టుకుంటాం, ఈర్ష్యలు పెట్టుకుంటాం, ద్వేషాలు పెట్టుకుంటాం, దూషిస్తూ వస్తాం. ఇవన్నీ కూడా సహించుకునేవారు కాదు. సహించుకునేవారు వీటన్నిటినీ తాలుకుంటారు. మీరు దూషించండి, మీరు ద్వేషించండి, లేక మీరు మమ్మలను నిందలేయండి, అవమానపరచండి, మీరు ఏమైనా చేయండి, మేము అన్నిటినీ సహిస్తాము. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీ సహనం నాకు తెలుసు, ఆ సహనానికి ఏ ప్రతిఫలం ఇవ్వాలో నేను ఇస్తాను నేను నీకు, నీ కష్టానికి ప్రతిఫలం నేను ఇస్తాను నీకు. చూసారా? మూడు నాలుగో విషయానికి వస్తే అక్కడ అక్కడ ఏమంటున్నాడంటే, దుష్టులను సహింపలేవు నీవు. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అనేకమైన దుష్ట కార్యాలు వస్తారు మన మన దగ్గరికి. కొంతమంది స్నేహితులు వస్తారు, రా వెళదాం రా, సినిమాకి పోదామా, దుష్టుడు వాడు.
మనం మనం చాలామంది ఏం చేస్తారు, క్రైస్తవులయ్యిండి కూడా సరేలే ఇంతో పాటు వెళ్దాంలే సినిమాకి అంటాడు. కానీ ఇక్కడ ఏమవుతున్నారు, నువ్వు క్రైస్తవులైన తర్వాత ఆ దుష్టుడికి దూరంగా ఉండాలి. దుష్టుల ఆలోచన చొప్పున లోక అంటాడు కీర్తనాకారుడు ఒకటి అధ్యాయంలో. ఇంకొకటి వస్తారు, కొంచెం హోటల్కి వెళ్ళేస్తే అది తినేసి వస్తాం అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెము మందు కూడా తాగొద్దాం రా అంటారు. బ్రాంది విస్కీ లాంటివి కూడా దుష్టుల ఆలోచనలు ఉంటాయి, వాళ్ళు మనం సహించకూడదు. అందుకని ఇక్కడ ఏముందంటే వాళ్ళను ఒక దూరంగా ఉండడం నేర్చుకోవాలి. నువ్వే సంఘంలో ఉన్నావు? దుష్టుల సహవాసం కలుగుతున్నావా? వారితో కలిసి పనిచేస్తున్నావా? వారితో కలిసి సహవాసం చేస్తున్నావా? వారి మాటలే మీ మాటలుగా ఉన్నాయా? వారి పద్ధతులే మన పద్ధతులుగా ఉన్నాయా? అయితే ఇక్కడ ఈ సంఘంలో అలాంటిది లేదు. చాలా మంచి సంఘం ఎఫెసీ, దుష్టులను సహించలేదు. మరొక మాట ఏముందో చూద్దాం. మరొక మాట ఏముందంటే, అపోస్తులు కాకే తాము అపోస్తుల బోధ అని చెప్పుకుని వారిని పరీక్షించి వారిని అబద్ధికులని కనుగొంటివి అన్నాడు. ఈ సంఘంలో ఉన్న గొప్ప మరి ఆధ్యాత్మిక చింతన ఏంటంటే, వారికి వేరే వాళ్ళు ఎవరైనా బోధ చేశారంటే వెంటనే వాళ్ళని పరీక్షిస్తారు. ఈయన దేవుని సంబంధమైన వ్యక్తా కాదా, దేవుని ద్వారా పిలువబడ్డాడా లేదా, వాక్యానుసారంగా జీవించి చెప్తున్నాడా లేదా, ఇతని జీవితం ఏంటి, ఇతని సాక్ష్యం ఏంటి, వీడు నిజంగా దేవుని ద్వారా పిలువబడినట్టు పంపబడ్డ వాళ్ళేనా? ఎందుకు ఆ మాట అన్నాడు అంటే, నేటి దినాల్లో మనం చూస్తుంటున్నాం, నేను చదువుకున్నాను, ఉద్యోగం రాలేదు కాబట్టి ఒక పాస్టర్ పని చేసుకుంటాను, నేను రిటైర్ అయిపోయినాను, నాకు ఇంకేం వేరే మార్గం లేదు, ఒక పాస్టర్ పని నేను చూసుకుంటాను. మరి నేను అనేక విధాలుగా మరి డిగ్రీలు చేశాను, నేను థియలాజీలు చదివాను, నేను బైబిల్ కాలేజీలు చదివాను నేను, అందుకని నేను ఒక పాస్టర్గా చేసుకుంటాను. ఇవన్నీ కూడా దైవ సేవకుల యొక్క లక్షణాలు కాదు. దేవుడు వాళ్ళని పిలవాలి. మోషే రా నా సేవకుని పిలిచాడు, సమూయేలు రా నా సేవకుని పిలిచినాడు, యెహోషువ రా నా సేవకుని పిలిచినాడు, పేతురు రా నా సేవకుని పిలిచినాడు, పౌలుని రమ్మన్నాడు నా సేవ కొరకై. ఆయన పిలుపు ఉండాలి కానీ పిలుపు లేకుండా సేవ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా మీరు? పిలుపు లేకుండానే సేవ చేస్తున్నారా మీరు? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సి మనం చేస్తుంటున్నాం. రెండవదిగా అక్కడ ఉన్న మాట ఏంటంటే, వాడిని పరీక్షిస్తాం మనం. ఈ దినాల్లో ప్రజలు ఎంత గుడ్డివారైపోయినారంటే, ఎంత అమాయకులైపోయినారంటే, ఎటువంటి అజ్ఞానంలోకి దిగిపోతున్నారంటే, ఎవడు ఏది చెప్తే అది నమ్మటమే, ఎవరు ఎక్కడ రమ్మంటే అక్కడ అక్కడికి వెళ్ళడమే. ఎందుకంటే వాళ్ళ చేతిలో బైబిల్ ఉంది, వీళ్ళ చేతిలో బైబిల్ ఉంది, వాళ్ళది చర్చి వీళ్ళది చర్చే, వాళ్ళది వాక్యమే వీళ్ళది వాక్యమే. మరి అలాంటప్పుడు ఎందుకు ఇన్ని ఇన్ని చర్చలు ఉన్నాయి బైబిల్ బైబిల్ గ్రంథంలో? ప్రభు ఎందుకు చెప్తున్నాడు ఈ మాటలు?
ప్రియమైన సోదరులారా సోదరులారా, చర్చ్ అనేటటువంటిది, సంఘం అనే దానికి కొన్ని నిర్దిష్టమైన లక్షణాలు ఉంటాయి. దానినే సంఘం అంటారు. ప్రభు ప్రేమించే సంఘం, ప్రభు మాట్లాడే సంఘం, ప్రభు వర్తమానం ఇచ్చే సంఘం, ప్రభు సరిదిద్దేటటువంటి సంఘము, ప్రభు బహుమానం ఇచ్చేటటువంటి సంఘం. ఎఫెసు సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు. చివరికి ఇంకోటి ఏమన్నాడు ఆయన? నీవు సహనం కలిగి నా నామ నిమిత్తము భారం భరించి అలయలేదని నేను ఎరుగుదును. ప్రభు నామ కొరకై అలసిపోకుండా సంఘము పరిచర్య చేస్తూ రావాలా. అలుపు అనేది ఉండకూడదు. ప్రభు మనకిచ్చిన శక్తి కొలది, మనకున్న వయసు కొలది, మనకున్న అవశ అవకాశాలు కొలది ప్రభు కొరకై అలసిపోకూడదు. లోకస్తులు ధనం కొరకు అలసిపోతున్నారా? లోకస్తులు పాపం కొరకై, లోకస్తులు శరీరాశల కొరకై, నేత్రాశల కొరకై, పాపులారిటీ కొరకై వారు అలసిపోతున్నారా, సొలసిపోతున్నారా? లేదు కదా. దేవుని ప్రజలైనటువంటి మనము కూడా, దేవుని యొక్క సేవకులైనటువంటి మనము కూడా అలసిపోకూడదు, సొలసిపోకూడదు. అందుకనేమన్నాడంటే, నా నామం నిమిత్తము భారం భరిస్తున్నావు నువ్వు అంటే దాని అర్థం ఏంటి? ప్రభు నమ్ముకున్న తర్వాత మనకు అనేకమైన నిందలు వస్తాయి. కొంతమంది తక్కువ వారిగా మనల్ని అంచనేస్తారు, తక్కువ కులస్తులుగా అనుకుంటారు. అదే ఆయన కొరకై మనం భారం భరించినటువంటిది. మనం తక్కువ చూపుతో చూస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకంటే మనం బలహీనులుగాను వాళ్ళు అనుకుంటారు. వాస్తవంగా వారే బలహీనులు. వారు చేసేదేదో వాళ్ళకే తెలీదు. మనం పరిశుద్ధంగా జీవిస్తాం, వారు చెప్పమని చెప్పండి. మనం నీతిగా జీవిస్తాం, వాళ్ళు చెప్పమని చెప్పండి. మనం యథార్థంగా జీవిస్తాం, వాళ్ళు చెప్పమని చెప్పండి. మనం చనిపోతే పరలోకానికి వెడతామని చెప్పండి. ధైర్యం ఉంటే చెప్పమని చెప్పండి వాళ్ళకి. అయినా కూడా మనం తక్కువగా అంచనా వేస్తామంటారు. అది ఆయన నామ నిమిత్తం మనము భారం భరించాలా. ప్రభు కొరకే మనం భారం భరించాలా ప్రియులారా. అందుకనే దైవజనుడైనటువంటి భక్త్ సింగ్ గారు, దైవజనుడైనటువంటి సాధు సుందర్ సింగ్ గారు, దైవజనుడైనటువంటి కిషన్ సింగ్ గారు, వీళ్ళందరూ కూడా పంజాబ్లో ఉన్నటువంటి వారు. వారికి ఉన్నటువంటి మతభక్తి చాలా గొప్పది, వాళ్ళకున్న సాంప్రదాయాలు చాలా గొప్పవి. అయితే ప్రభు నిమిత్తమై సమస్తాన్ని వదులుకున్నారు, సమస్తాన్ని బంధువులు విడిచిపెట్టుకున్నారు, ప్రాంతాలు విడిచిపెట్టుకున్నారు, భాషలు విడిచిపెట్టుకున్నారు, అనేక స్థలాలకు వెళ్ళారు, ప్రపంచాన్ని కదిలిస్తూ వచ్చారు. నా నామ నిమిత్తము భారము భరించాలా? భరించే గుణం ఉందా మనకు? ప్రభు కొరకు ఒక్క మాటను చెప్పుకోవడానికి ధైర్యం ఉన్నదా మనకు? ఒక క్రైస్తవుని చెప్పుకోగలుగుతున్నామా? ఒక నిజమైనటువంటి దైవ సేవకుడని చెప్పుకోగలుగుతున్నామా? అందుకనే ఎఫెసు సంఘానికి రాస్తూ ఇవన్నీ నాకు తెలుసు, నాకేం తెలియదు అనుకోకాకండి. సంఘాల్లో ఎలాంటి బోధలు జరుగుతున్నాయో, ఎలాంటి మనుషులు వస్తున్నాయో, ఎలాంటి కార్యాలు చేస్తున్నారో, ఎలాంటి యొక్క సహనము ఓర్పు కలిగి ఉంటున్నారో ఇవన్నీ కూడా ప్రభువుకు తెలుసు.
కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, అలాంటి సంఘాన్ని మనం వెతికి వెతికి వెళ్ళడం నేర్చుకోండి. ఇలాంటి శ్రేష్టమైనటువంటి యొక్క లక్షణాలు ఉన్నటువంటి సంఘాన్ని వెతికి వెతికి అక్కడికి వెళ్ళండి మీరు. అప్పుడు ఆత్మీయంగా బలపడతారు. అక్కడ ఇప్పుడు దేవుడేమో ప్రభు ఏమంటున్నాడంటే ఈ సంగతుల వారికి వాయుము అంటున్నాడు. ఆ దూతకు వాయుము అంటున్నాడు. అంటే ఎఫెసీ సంఘానికి దేవుడు మాట్లాడుతున్నాడు. చివరిలో అంటాడు ఆత్మ సంఘములతో చెప్పు మాట అంటాడు అక్కడ. అంటే ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు. మనం వెళ్ళే సంఘాల్లో దేవుడు మాట్లాడాల. దేవుడు మాట్లాడినప్పుడు మన జీవితాలు మారిపోతాయి. దేవుడు మాట్లాడినప్పుడు మన బ్రతుకులు మారిపోతాయి. దేవుడు మాట్లాడిన మన కుటుంబాలు మారిపోతాయి. దేవుడు మాట్లాడిన మన జీవన విధానం మారిపోతుంది. దేవుడు మాట్లాడినప్పుడు మన శాంతి సమాధానాలు వస్తాయి. అలాంటి యొక్క సహవాసంలోకి, సంఘంలోకి మనం వెళుదుము గాక. తీర్మానం చేసుకుందాం. ఈ రోజున ప్రార్థన చేసుకుందాం. ప్రభు చిత్తమైతే మిగతా విషయాలు తర్వాత మనం ధ్యానించుకుందాం. ప్రియ తండ్రి, నీ కొంతమంది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ చెప్పబడినటువంటి కొన్ని మాటలను మీరు ఆశీర్వదించి దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచండి. ప్రభా, ఎవరైతే ఇలాంటి సంఘాల్లో లేరో వారందరూ ఇలాంటి సంఘంలోకి నడిపించమని ప్రార్థన చేస్తూ, ఇలాంటి బోధ ఎవరైతే చేయలేకపోతున్నారో అలాంటి బోధలోకి వాళ్ళని నడిపించమని ప్రార్థన చేస్తూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.